నమస్తే, welcome to JP9 news. అయోధ్యలోని రామ మందిరంలో బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతున్న సందర్భంగా దేశవ్యాప్తంగా పలు దేవాలయాల్లో, వివిధ ప్రాంతాల్లో సీతారాముల వారి దేవాలయాల్లో పూజా మహోత్సవాలు ఘనంగా జరుపుకున్నారు. అందులో భాగంగా మేడ్చల్ జిల్లా ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని స్ఫటిక షిరిడి సాయిబాబా ఆలయ ప్రాంగణంలో ఆలయ కమిటీ సభ్యులు శ్రీ సీతారాముల వారి పట్టాభిషేక మహోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. శ్రీ సీతారాముల వారికి ఆలయ కమిటీ బృందం సీతారాముల వారికి తెల్లని గుర్రంపై పట్టాభిషేకానికి తీసుకువచ్చి బంగారు కిరీటం, పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ పట్టాభిషేక మహోత్సవాన్ని తిలకించేందుకు భక్తులు భారీగా సంఖ్యలో తరలివచ్చారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
రామ లక్ష్మణ జానకి. రామ లక్ష్మణ జానకి. రామ లక్ష్మణ జానకి. రామ లక్ష్మణ జానకి.
గాతుం విత్వా గాతుమిత ఇతి గాతు గాతుం విత్వా విత్వా గాతుం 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 విత్వా గాతుం విత్వా గాతుం గాతుం విత్వా విత్వా గాతుమితేత గాతుం విత్వా విత్వా గాతుమిత గాతుమితేత గాతుం గాతుమిత మనసో మనసైత గాతుం గాతుమిత మనసః ఇత మనసో మనసైతే మనసస్పతే.
శ్రీ విశ్వప్రాణాయ సాయినాథాయ నమః. 22వ తారీఖు ఈ పుష్యమాసములు పురస్కరించుకొని చక్కటి తిథి రోజు, అందులోనూ ఈరోజు ప్రత్యేకంగా శివుడికి చాలా ప్రీతికరమైన రోజు. రాముల వారు శివపూజ చేయందే ఏదీ చెయ్యరు. అందుకని ఈ యొక్క మహత్కార్యాన్ని శివాలయంలోనే చాలా అద్భుతంగా వేద పండితుల సమక్షంలో, దంపతుల సమక్షంలో అంతా చక్కగా వైభవంగా భగవంతుడికి పట్టాభిషేకానికి తయారైనటువంటి ఆ ఉత్సవమూర్తులను వనజ గారు ప్రేమతో అందించి వాటికి కావాల్సిన అన్ని ఆభరణాలను ప్రతి ఒక్క భక్తులు తమ వంతుగా సహకరించి బహుకరించడమైనది. ఈరోజు అశ్వాన్ని అధిరోహించి ఖడ్గాన్ని పట్టుకొని విల్లంబులతో ప్రజల మధ్య, ఆ తర్వాత భక్తుల మధ్య, ఆన పుష్పాల అభిషేకాల మధ్య భగవంతుడు వేదికను సరిగ్గా 12 గంటలకు అలంకరిస్తారు. ఆ తదనంతరము పట్టాభిషేక ముహూర్తము అయోధ్యలో ఏ సమయంలో అయితే పరమాత్ముడిని విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నారో అదే సమయంలో ఇక్కడ పట్టాభిషేకాన్ని స్వామివారికి సమర్పిస్తున్నాము. అప్పుడు బంగారు కిరీటము అన్ని వేద మంత్రాలతో ప్రజల ఆనంద ఉత్సాహాల మధ్య స్వామివారికి ఆ యొక్క కిరీటము చక్కగా అలంకరించబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇది చూసి ఆనందించవలసిన ఒక ముఖ్య ఘట్టము. ఎలాగైతే అయోధ్యలో ఒక పెద్ద కార్యక్రమం జరుగుతుందో ప్రపంచ శ్రేయస్సు కోరి, అలాగే ఇక్కడ కూడా పీర్జాదిగూడ గాయత్రి నగర్లో కూడా ప్రతి భారీ ఎత్తులో చాలా చక్కగా ఈరోజు మా యొక్క కమిటీ చైర్మన్ వనజ గారు, మా యొక్క ట్రెజరరు, ఆ తర్వాత మా యొక్క కమిటీ సభ్యులు, మా అందరి ఇక్కడ ఉన్నటువంటి అధికార ప్రతినిధులు ప్రతి ఒక్కరి యొక్క సహాయ సహకారములతో, ముఖ్యంగా భక్తుల సహకారముతో చాలా చక్కగా మనకు భగవంతుడు మన అధ్యక్షుడు వారు కూడా ఈరోజు ఆయన ఉపస్థితి కాలేకపోయినట్టు కూడా వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో మాతో సహకరించి అన్ని విధాల ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు నడిపి ఉదయం కార్యక్రమం చాలా వైభవంగా జరిగినది. ఇంకా ఇప్పుడు మధ్యాహ్నము 12:20కి పట్టాభిషేకానంతరము దాదాపుగా 4000 మందికి అన్నదాన, అంటే అన్నదానం అంటే బాగుండదేమో, స్వామివారి అన్నప్రసాదము సీతారామచంద్రుల వారి పట్టాభిషేక ముహూర్తంలో మనకు అన్నప్రసాదము భక్తులకు ప్రేమగా బహుకరించబడుతుంది. సర్వే జనో సుఖినో భవంతు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశం ఉపయోగించుకొని పరమాత్ముడి యొక్క అనుగ్రహానికి పాత్ర కాగలని కోరుతూ జై శ్రీరామ్.
సీతారామ పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం సదా రామదూత కృపా సింధో సత్కార్యం సాధయత్ ప్రభో. సమర్థ సాయినాథ స్వామివారి యొక్క దేవాలయం ఫిర్జాదిగూడ గాయత్రీ నగర్ సాయిబాబా స్ఫటిక స్వరూపంలో ఇక్కడ స్వామివారు విగ్రహం ఇక్కడ విశేషం. ఈ దేవాలయంలో రాములవారి ఉపాలయము కూడా ఉన్నటువంటిది, చాలా మహిమాన్వితమైనటువంటిది. ఇక్కడ ప్రతి సంవత్సరము కూడా రామనవమిని వైభవోపేతంగా విశేషంగా చేస్తారు. అదే ప్రకారంగా ఇక్కడ ఫౌండర్ ట్రస్టీగా సునందాబాయి గారు, దర్గా దయాకర్ రెడ్డి గారు చైర్మన్ దేవాలయానికి, వీరు ఇక్కడ విజయ పాండురంగారావు గారని వీరు విశేషమైనటువంటి శివాలయం భక్తులు. ప్రతిదీ విషయంలో కూడా ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరికీ కూడా సకల మనోకామనలు నిర్విఘ్నంగా నెరవేరాలంటూ నిత్య ధూపదీప నైవేద్యాలు, వారి పూజ అర్చన, స్వామివారికి సేవలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇవాళటి విశేషం ఏమిటంటే 500 సంవత్సరాల నుంచి కూడా మన సనాతన హిందూ ధర్మములు ఏదైతే సంఘర్షణానికి లోబడి ఉన్నారో ఆ సంఘర్షణానికి ముక్తి చెంది ఒక మంచి శుభారంభం అనేటువంటిది ప్రారంభమయ్యింది. కాబట్టి ఈ యొక్క మరల సనాతన హిందూ ధర్మానికి మంచి శుభాలు చేకూరుతున్నాయి. కాబట్టి ఈ యొక్క సందర్భంలో ఫిర్జాదిగూడ సాయిబాబా దేవాలయం వాళ్ళు కూడా ఇక్కడ చక్కగా రామచంద్రస్వామి వారికి అభిషేకము, ఇవాళ పట్టాభిషేకం, భోజనశాల యందు పట్టాభిషేకాన్ని కూడా ఏర్పాట్లు చేశారు. విశేషంగా అన్నదానాలు కూడా పెట్టుకున్నారు. కాబట్టి అన్న సంతర్పణము కూడా ఉంటుంది. అధిక సంఖ్యలో కూడా పాల్గొన్నారు భక్తులందరూ కూడా. ఆ తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి అనుగ్రహం పొందవలసిందిగా ప్రార్థిస్తూ జై శ్రీరామ్.
ఈరోజు చాలా పవిత్రమైన దినం.
రాముల వారి పట్టాభిషేకం అయోధ్యలో జరుగుతున్నందున మేము కూడా ఈ దేవాలయ చైర్మన్గా ఈ యొక్క శ్రీ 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 షిరిడి సాయి దక్షక్షేత్రంలో మరి రాముల వారి పట్టాభిషేకం చేయాలని చెప్పని పూనుకున్నాం. పూనుకున్న క్షణంలో మా యొక్క ఈ విగ్రహాలు నేను డొనేషన్ చేస్తానని, ఈరోజు పట్టాభిషేకం నా విగ్రహాలతోనే కావాలని చెప్పని మరి మనస్ఫూర్తిగా వచ్చి డొనేట్ చేసిన వనజ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈ యొక్క గుడికి సహాయ సహకారాలు ఆమె వంతు సహాయం ఎప్పటికీ ఉంటుందని, సహాయ సహకారాలు ఇస్తుందని చెప్పని కూడా మేము భావిస్తూ, ఖచ్చితంగా ఈరోజు 12:20 ఏది అయోధ్యలో పట్టాభిషేకం జరుగుతుందో అదేవిధంగా మరి మేము కూడా ఈ యొక్క షిరిడి క్షేత్రంలో ఖచ్చితంగా అతి వైభవంగా 4000 మంది భోజనాలతోటి మరి ఈరోజు పూనుకున్నాం. ఖచ్చితంగా ఈ కార్యక్రమం జయప్రదం చేస్తాం. రాముల వారికి కూడా మేము అయోధ్యకి వెళ్ళకున్నా మరి ఇక్కడ మా రాముల వారిని మాకు సాయిబాబా టెంపుల్లో మేము పట్టాభిషేకం చేస్తున్నందుకు మరి అందరికీ, అలా పాల్గొన్న ప్రజలందరికీ, మరి మాకు అందరూ కూడా ఆ ఒక రాముల వారి దీవెనలు ఉండాలని చెప్పని, ఆయన సహసహకారులందరికీ కూడా ఉండాలని మరి కొన్ని ఏళ్ళుగా వివాదం నడిచినా కానీ అతి అద్భుతంగా 500 సంవత్సరాల తర్వాత మళ్ళా బాలరామునిగా అవతరించి ఈరోజు మా దేశానికి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. మరి అంచెలంచెలుగా బాలరాముడి నుంచి మా రాముడు రావాలంటే కొంత సమయం పడుతుంది. ఈరోజు బాలరామునికే మేము పట్టాభిషేకం చేస్తున్నాం అని చెప్పి అని తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. జై హింద్, జై శ్రీరామ్.
అంటే అయోధ్యలో 500 సంవత్సరాల తర్వాత రాముని ప్రతిష్టాపన చేస్తున్నారు. అది మన భారతదేశానికి ఒక గర్వకారణం. ఆ గర్వకారణము ప్రకారంగా మన ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు ఎలాగైనా కానీ ప్రతి ఇంట్లో, ప్రతి ఊర్లో, ప్రతి విలేజ్లో కానీ, ప్రతి ఇంట్లో అందరూ రాముని స్మరిస్తూ అక్కడ వీలైతే రాముని దేవాలయానికి వెళ్ళి రాముని యొక్క ఒక అభిషేకాన్ని లేకుంటే పట్టాభిషేకాన్ని చేస్తే చాలా బాగుంటుందని చెప్పేసి మోదీ గారు అందరికీ మెసేజ్ పంపించారు. సో అదే పట్టుకుని మనం ఏం చేస్తామంటే 16 సంవత్సరం మనం చేస్తున్నాం కదా, మనం కూడా పట్టాభిషేకం చేస్తే ఎంత బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడ ఈ దేవస్థానం యొక్క యాక్చువల్గా ఫౌండర్ చైర్మన్ అమ్మగారు యాక్చువల్గా ఆవిడ ఏం చేస్తుందంటే ఎట్లా స్పిరిచువల్గా ఇన్ని సంవత్సరాలు చేస్తుంది కనుక మనం కూడా చేస్తే ఎంత బాగుంటుంది, 10 మందికి పిలిచి మన పట్టాభిషేకం ఇంతవరకు ఎక్కడా చేయలేదు, ఈవెన్ భద్రాచలం కూడా పట్టాభిషేకం చేయలేదు. మనం చేస్తే ఈ పిరిజాజి కూడా అనేది మన విలేజ్కు మంచి పేరు వస్తుంది. తర్వాత ఇక్కడ ఉండే ప్రజలు.